ఇస్తే ఏపీ రూపురేఖలు మారుస్తామని Janasena అధినేత Pawan kalyan హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన పవన్ నందికొట్కూరులో కొణిదెల గ్రామాన్ని దత్తత తీసుకుంటానని ప్రకటించారు. రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని పవన్ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు కానీ వారు కోరుకుంటుంది వారి భవిష్యత్తు, వారి బిడ్డల భవిష్యత్తు. నేను కోరుకుంటుంది మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు నేను కోరుకుంటాను. ఏదో పాతి కేజీల బియ్యం ఇచ్చేసి కాదు, పాతిక సంవత్సరాల భవిష్యత్తు కోసం ఈరోజు నేను Janasena పార్టీ పెట్టాను. అలాంటి Janasena పార్టీకి మీరు అండగా ఉండాలని తెలియజేసుకుంటూ, మీకు అహర్నిశలు మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మా అన్నదమ్ములందరికీ, మా ఆడపడుచులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్దలు ఎస్పీవై రెడ్డి గారు చెప్తా ఉన్నాను, మీరు ఆశీర్వాదం ఇవ్వండి. కర్నూలుని, నంద్యాల పార్లమెంటుని మీ ఆశీర్వాదంతో అవినీతి లేకుండా, అసలు నిరుద్యోగం లేకుండా చేసే బాధ్యత మీరు కానీ మాకు అండగా ఉంటే మన మన పార్లమెంట్ కానీ మన కర్నూలు కానీ మీ ఆశీస్సులు కావాలి. చూస్తున్నారు ఇంతమంది యువత ఈ రోజు కోరుకుంటుంది, మాకు ఉద్యోగాలు కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి, నీరు కావాలి, రైతులకి సాగునీటి అవసరాలు కానీ తాగునీటి అవసరాలు కానీ. ఒక్క ఐదు సంవత్సరాలు మాకు అండగా ఉండండి చాలు, మేము రూపుమే రూపురేఖలు మార్చి ప్రజలంతా ఏమి కోరుకుంటారో చేసి పెడతామని పెద్దలందరికీ ఎస్పీవై రెడ్డి గారికి సవినయంగా నేను తెలియజేసుకుంటూ, వారిని నంద్యాల పార్లమెంటుకి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అభ్యర్థిస్తున్నాం. కొణిదెల గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటున్నాను. కొణిదెల గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నానంటే మన కర్నూలు జిల్లాని మొత్తం గుండెల్లో పెట్టుకొని చూస్తానని తెలియజేసుకుంటూ, నందికొట్కూరు సమస్యలన్నింటినీ ఇంతమంది ఇంతమంది రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులు అయ్యారు. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మీకు అండగా నిలబడతానని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు కరువు సీమ కాదు ఇది, కల్పతరువు సీమను చేసేలా బాధ్యత నేను తీసుకుంటాను మీ అందరికీ. రాయలేని సీమ రాళ్ల సీమ కాదు ఇది. తిరిగి రాయలు వారి ఏ విధంగా అయితే మనకి అండగా ఉన్నారో తిరిగి అలాంటి పాలనని రాయలసీమకు తీసుకొచ్చి మీ అందరి ఆదరాభిమానాల్ని చూరుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.